Hello friends, welcome to our channel stylish blouse designs. నా కస్టమర్ వచ్చేసి బేబీ ఫ్రాక్స్ బర్త్డే గర్ల్ కోసం ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేయమని నాకు శారీ, హోల్ శారీ అయితే ఇచ్చారు విత్ బ్లౌజ్ తోటి. ఆ శారీని నేను ఇలా 4 ఫోల్డ్ చేసుకున్నానండి. ఫస్ట్ పాప వచ్చేసి 5 ఇయర్స్ ఉంటుంది. 5 ఇయర్స్ బేబీకి కూడా నేను 2 మీటర్స్ విడ్త్ తోటి ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. 2 మీటర్స్ వచ్చేసి బాటమ్ వేర్కి వస్తుందండి. మనం ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, కింద పన్నా మొత్తం కూడా 2 మీటర్స్ అయితే తీసుకున్నాను. 2 మీటర్స్ శారీలో కట్ చేసుకొని నేను 4 ఫోల్డ్ చేసుకొని మనం ఏ వైపు అయితే కట్ చేసుకుంటున్నామో ఇలా క్లోజ్ అయితే చేసుకోవాలి. క్లోజ్డ్ వైపు నుంచి మనము మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. ఫ్రాక్ అనేది ఎప్పుడైనా కూడా ఇలా వేసుకున్నామనంటే మనకు తెలిసిపోతుందన్నమాట, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలనేది. 22 ఉందండి నడుం దగ్గర నుంచి పాదాల వరకు. 22కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. కింద వచ్చేసి బార్డర్ ఉంది కాబట్టి నేను మర్చికునేది ఏమి ఉండదు కాబట్టి 1 ఇంచెస్ నడుం దగ్గర ఖర్చులకి సరిపోతుంది. 23 ఇంచెస్కి డ్రా చేసుకోవాలి. 23 ఇంచెస్ కూడా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. స్ట్రైట్ కట్, స్ట్రైట్ ప్రిల్సే పెట్టుకోవాలి. అందుకని నేను స్ట్రైట్గానే కటింగ్ చేసుకున్నాను. శారీ క్లాత్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ పీస్ కూడా కటింగ్ చేసుకుందాము. లైనింగ్ కూడా 2 మీటర్స్ తీసుకున్నా అండి. సేమ్ తీసుకోవచ్చు, కొంచెం తక్కువగా తీసుకోవచ్చు, మరీ తక్కువగా తీసుకోకూడదండి. శారీ క్లాత్ ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పై క్లాత్ కన్నా కూడా లోపల లైనింగ్ క్లాత్ అనేది కొంచెం పైకి అనేది ఉండాలి కాబట్టి ఇంకొంచెం పైకి పెట్టుకొని స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కోసం అండి. చిన్నపిల్లలు కదా, నడుం దగ్గర కట్టుకోలేరు కాబట్టి నేను బాడీ అనేది అటాచ్ చేయమన్నారు కస్టమరు. నేను బాడీ పార్ట్ కోసం లైనింగ్ పీస్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. హైట్ వచ్చేసి 10.5 ఉందండి. 10.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఖర్చు అయితే పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్, అలాగే నడుం దగ్గర అటాచ్మెంట్కి హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి 10.5 కరెక్ట్గా వస్తుంది అనమాట మనకి. అలాగే షోల్డర్ కూడా 5 ఇయర్స్ బేబీకి ఎప్పుడు కూడా 5 ఇంచెస్ మాత్రమే పెట్టుకోవాలి. పిల్లలకి ఎప్పుడు కూడా 5 ఇంచెసే పెట్టుకోవాలండి. 2.5 షోల్డర్ వస్తుంది. 2.5 నెక్ ప్యాటర్న్ మనం కటింగ్ చేసుకోవడంలో వెళ్ళిపోతుంది అనమాట.
మీకు అర్థం కావడం కోసం రివర్స్లో తిప్పి చూపిస్తున్నానండి. నేను ఇప్పుడు కటింగ్ చేసేది ఏంటంటే నెక్ ప్యాటర్న్ అనమాట. నెక్ దగ్గర బ్యాక్ సైడ్ కూడా 4 ఫోల్డ్ చేసుకున్నాను, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అండి అది. ఇటు సైడ్ వచ్చేసి షోల్డర్ పార్ట్, ఆర్మ్ హోల్డ్ అంటారు కదా, ఆర్మ్ హోల్డ్ దగ్గర కూడా నేను డ్రా అయితే చేసుకున్నాను. హైట్ చూసారా 11.5. అలాగే చంక భాగం వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి. 14 ఇంచెస్ కూడా నేను 7 + 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకున్నాక నేను షోల్డర్ పార్ట్ ఎటు సైడ్ పెట్టుకోవాలనేది కూడా నేను చూపిస్తానండి. అలా పెట్టేసుకొని నేను డైరెక్ట్గా ఉక్స్ పట్టి కాజా పట్టికి కూడా డైరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాను. శారీలో నాకు కట్టు చెరుగు అంటారు కదా, అక్కడ ఇలా లైన్స్ వచ్చాయండి. నాకు వేస్ట్ చేయాలనిపించలేదు, బాడీ పార్ట్కి వెళ్ళిపోతుంది కాబట్టి పైన మనకు బ్లౌజ్ ఎలాగో వస్తుంది కాబట్టి నేను ఇదైతే తీసుకున్నాను. మొత్తం 5.5 మీటర్స్ కాబట్టి నాకు ఇంకొక ఫ్రాక్ చేయడానికి కూడా క్లాత్ అనేది మిగల్చాలని అన్నారు కస్టమరు. అందుకోసం వచ్చేసి నేను కట్టు చెరుగులోది శారీ అనేది యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే బ్లౌజ్ కోసం నేను లైనింగ్ పీస్ అనేది అరేంజ్ చేసుకున్నాను అనమాట. 4 ఫోల్డ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం కూర్చున్న వైపు క్లోజ్ అయి ఉండాలి, అటు సైడ్ ఓపెన్లో పెట్టుకొని ఫోల్డ్ అయితే చేసుకోవాలి. నేను మెజర్మెంట్స్ కూడా ఇలాగే తీసుకుంటానండి. బ్లౌజ్ కానీ ఫ్రాక్ కానీ ఎలాగైనా కూడా ఇలాగే తీసుకుంటానమాట. చంక భాగం అలాగే హైట్ వచ్చేసి 10.5, 11 ఇంచెస్ అనేది పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనము నడుం దగ్గర బాడీ అటాచ్ చేస్తున్నాం కాబట్టి బాడీ కనిపించకూడదు కాబట్టి కిందికి ఉండాలి కాబట్టి ఒక 1 ఇంచ్ కిందికి పెట్టుకుంటున్నాను. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి 4.5 ఉందండి. కానీ ఇది బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు కాబట్టి నాకు ఒక హాఫ్ ఇంచ్ నార్మల్ హ్యాండ్ కాబట్టి తగ్గించుకోవాలి. బుట్ట హ్యాండ్కి అలాగే నార్మల్ హ్యాండ్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నేను హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకొని 4 ఇంచెస్ అనేది నేను ఆర్మ్ హోల్ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే నెక్ కూడా చూసుకున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్ పీస్ మీద డ్రా చేసుకోవాలి. హైట్ వచ్చేసి 11 ఇంచెస్, 11 ఇంచెస్కి ఒక పాయింట్ అయితే పెట్టేసుకోవాలి. 11.5 కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే కట్ వర్క్ డిజైన్ చేయమన్నారనమాట. షోల్డర్ దగ్గర వస్తుంది, అలాగే బ్లౌజ్కి కింద పార్ట్ కూడా మొత్తం కట్ వర్కే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను.
అలాగే చంక భాగం అండి. చంక భాగం వచ్చేసి 7 ఇంచెస్, 7 ఇంచెస్ ప్లస్ 2 ఇంచెస్ ఖర్చులేకి కూడా కలిపి ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ 5 ఇంచెస్ నేను ఆల్రెడీ బాడీ పార్ట్ కోసం తీసుకున్నాను కాబట్టి 5 ఇంచెస్ అయితే బ్లౌజ్కి తీసుకోకూడదండి, 4.5 తీసుకోవాలి. మనకు లోపల బాడీ అనేది కనిపించకూడదు, అందుకనేసి 5 ఇంచెస్ కరెక్ట్ తీసుకున్నాము అని అంటే ఖర్చులేకి కూడా హాఫ్ ఇంచి హ్యాండ్స్ దగ్గర జాయింట్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది, హాఫ్ ఇంచ్ మనకు నెక్ ప్యాటర్న్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి మనకు 2 ఇంచెస్ 2.5 వరకు వస్తుంది. లోపల బాడీ అనేది బయటకు అనేది కనిపించదు. ఎప్పుడైనా కూడా బ్లౌజ్కి లోపల పిల్లలకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అక్కడ నెక్ ప్యాటర్న్ వచ్చేసి నాకు కట్ వర్క్ కాబట్టి నేను 3.5 తీసుకుంటున్నానండి. 3.5 లోపల బాడీ నెక్కి వచ్చేసి నేను 4 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఎందుకంటే కనిపించకూడదు కాబట్టి లోపల మనము బాడీ అటాచ్ చేసాము అనేది దానికన్నా కూడా ఒక 1 ఇంచి హై నెక్ పెట్టుకొని వేసుకోవాలన్నమాట బ్లౌజ్కి. ఆర్మ్ హోల్ కూడా 4.5 పెట్టుకొని డ్రా చేసుకోవాలండి. ఆర్మ్ హోల్ వచ్చేసి 4.5 ఇంచెస్కి ఇలా స్ట్రైట్ లైన్ ఒకటి 4.5కి ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకున్నాక ఇలా రౌండ్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలండి. చిన్నపిల్లలకి 1 ఇంచ్ గ్యాప్లోనే మనకు రౌండ్ అనేది తీయాలన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 1.5 అలా పెట్టాము అని అంటే అది సరిగా రాదు. జస్ట్ 1 ఇంచ్ సరిపోతుంది. 5 to 6 years వరకు కూడా సరిపోతుంది. రౌండ్గా డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నెక్ ప్యాటర్న్ వచ్చేసి కట్ వర్క్ కాబట్టి నేను నెక్ అయితే ఇప్పుడే కటింగ్ అయితే చేసుకోవట్లేదు. నేను డైరెక్ట్గా బకరం పీస్ పెట్టి ఐరన్ చేసుకోవాలి కాబట్టి నాకు పీస్ ఎక్స్ట్రా పడుతుంది. నేను ఇంకా డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ మీదే యూజ్ చేసుకుందాం అనేసి నేను లైనింగ్ కటింగ్ చేయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేస్తాను. ఆ వీడియో కూడా పెడతాను కదా, ఖచ్చితంగా అర్థమవుతుంది. అర్థం అవ్వకపోతే ప్లీజ్ నాకు ఒక కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై అయితే ఇస్తాను. నడుం సైజ్ వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి. 11 ఇంచెస్కి గాను 4 ఫోల్డ్ చేసుకున్నాను కదా, నాకు ఫ్రంట్ సైడ్ మాత్రమే 11 ఇంచెస్, అంటే మొత్తం 22 ఇంచెస్. 22 ఇంచెస్కి 4 ఫోల్డ్ చేసుకోవాలి. 4 ఫోల్డ్ చేసుకున్నామంటే 5.5 వస్తుంది. 5.5 కూడా నడుం దగ్గర ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఖర్చు కలుపుకొని 7.5 8 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవాలి. 8 ఇంచెస్ పెట్టుకున్నామంటే కొంచెం డాట్స్ అవి పెట్టుకోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చెప్పాను కదండి, షోల్డర్ పార్ట్ మాత్రమే నేను ఆర్మ్ హోల్ దగ్గర మాత్రమే కటింగ్ చేసుకుంటున్నాను. నెక్ ప్యాటర్న్ అయితే ఇప్పుడే కటింగ్ అనేది చేసుకోను. నెక్ అనేది మనకు కట్ వర్క్ వస్తుందండి. నేను అదే చెప్తున్నాను మీకు, ఇక్కడ కట్ వర్క్ అనేది వస్తుంది కాబట్టి నేను కటింగ్ అనేది చేసుకోలేదు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద ఇలా 4 ఫోల్డ్ చేసుకొని సేమ్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నానో లైనింగ్ పీస్ బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అదే విధంగా ఇలానే పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో మీరు బాగా గమనించారంటే నేను క్లోజ్డ్ వైపు మాత్రమే క్లోజ్డ్ వైపు పెడుతున్నాను, ఓపెన్ ఉన్న వైపు ఓపెన్ వైపే పెడుతున్నాను చూడండి. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటున్నానండి. నీకు చెప్పాను కదా, బుట్ట హ్యాండ్స్కి నార్మల్ హ్యాండ్స్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది. బుట్ట హ్యాండ్స్ ఏంటంటే కొంచెం పఫ్ కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువగా వస్తుంది. చిన్నపిల్లలు కాబట్టి పఫ్ బాగుంటుంది అనేసి మనం ఎక్కువ అదే ప్రిఫర్ చేస్తాము. కాకపోతే మనము నార్మల్ హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఇంచెస్ మాత్రమే లెంత్ తీసుకొని హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. 4 ఇంచెస్ కూడా నాకు 3 ఇంచెస్ మాత్రమే వస్తాయి హ్యాండ్స్, 3, 3.5 మాత్రమే వస్తుంది. నాకు బ్లౌజ్ పీస్లో ఇలా డిజైన్ అయితే ఇచ్చారండి హ్యాండ్స్కి. ఇద్దరికని చెప్పాను కదా సిస్టర్స్కి, ఈ హ్యాండ్స్లో కూడా నాకు ఇద్దరికి కూడా హ్యాండ్స్ వచ్చాయి, అలాగే ఇద్దరికి కూడా బాడీ పార్ట్ కూడా అయిందండి. కట్ వర్క్ అంచు వచ్చింది ఒకరికి వేసాను అనమాట. పై అంచు అనేది పైన షోల్డర్కి పైన ఉన్న డిజైన్ అనేది ఇంకొకరికి హ్యాండ్స్ అయితే వేసాను.
హ్యాండ్స్ అలాగే బాడీ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కట్ వర్క్ కోసం నేను బకరం, ఇది క్యాన్వాస్ పేపర్ అంటారండి. మీకు ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో తెలిస్తే మీకు చూసారంటే తెలుస్తుంది. కట్ వర్క్ చేసేటప్పుడు ఇది డెఫినెట్గా ఉంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. నేను కట్ వర్క్ కోసం బక్రం పీస్ అయితే తీసుకొని నెక్ ప్యాటర్న్ అనేది డిజైన్ అయితే చేసుకున్నాను. మీరు ఈ కట్ వర్క్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే అయినా ఒకసారి నాకు కమెంట్ చేయండి, నేను ఆ వీడియో లింక్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఓకేనా? నేను 2 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా, బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్కి 2 బకరం పీసెస్ కటింగ్ చేసుకున్నాను. ఇద్దరికి కలిపి 4 బకరం పీసెస్ వస్తాయి నెక్ పీసెస్. అలాగే కింద నడుం దగ్గర కూడా ఇలాగే కట్ వర్క్ చేయమన్నారండి. కట్ వర్క్ కూడా అవి కూడా నేను కటింగ్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంతే అండి, కటింగ్ అయితే అయిపోయింది. ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇంతగానో ఎక్స్ప్లెయిన్ అయితే ఇంతవరకు యూట్యూబ్లో ఎవరూ చెప్పలేదు అనుకుంటాను. ఇంకా అర్థం కాలేదని అంటే మాత్రం ఇంకోసారి నెక్స్ట్ చూడండి, లేదంటే నాకు కమెంట్ చేయండి. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. ఓకేనా? Thank you for watching. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నేను తప్పకుండా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Instagram కూడా మనకుందండి, ఫాలో చేయండి. Thank you.